రాజ్యసభలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ గారిని అవహేళన చేస్తూ మాట్లాడడాన్ని ఖండిస్తూ శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు ఏలూరు పాత బస్టాండ్ దగ్గర గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ఎస్సీ ఎస్టీ కుల సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ అంబేద్కర్ గారిని అవహేళన చేస్తూ మాట్లాడిన కేంద్ర మంత్రి అమిత్ షాను తక్షణమే మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని, అమిత్ షా భారత ప్రజలకు క్షమాపణలు చెప్పాలని, భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో చాగంటి సంజీవ్, ఐఆర్ఎస్ పల్లెం ప్రసాద్, నేతల రమేష్ బాబు, మేతర అజయ్ బాబు, దాసరి నాగేంద్ర కుమార్, కాపుదాసి రవి, ఎరికపాటి విజయ్, దాసరి శ్యామ్, నూకపేయి కార్తిక్, చింతా మహాలక్ష్ముడు, కర్ణకోటి దిలీప్, ఫెరియార్ ఫూలే అంబేద్కర్, దాసి వెంకటేశ్వర్లు, కూర్మారాజు, కర్రే అంబేద్కర్, గేరా అబ్రహం, కంచర్ల విజయశేఖర్, గుడిపూడి రమేష్ బాబు, కాగిత డేవిడ్ రాజు, ఆంధ్ర బ్యాంక్ నాగరాజు, చొప్పల సాయిబాబు, వినీత్, రాగోలు సురేష్ తదితరులు పాల్గొన్నారు.
క్షమాపణ చెప్పాలి అమిత్ షా, క్షమాపణ చెప్పాలి, చెప్పాలి అమిత్, చెప్పాలి అమిత్ షా. చేయాలి, చేయాలి. కేసు నమోదు చేయాలి అమిత్ షాపై వెంటనే. అనుచిత వ్యాఖ్యలు చేసిన అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాపై వెంటనే డౌన్ డౌన్ అమిత్ షా, అమిత్ షా డౌన్.
అమిత్ షా గారికి అంబేద్కర్ ఎట్లా కనిపిండు కనిపించి ఉండొచ్చు, కానీ భారతదేశంలో ఉన్న కోటాను కోట్ల మంది దళిత బహుజ బహుజ బహుజనులకు అంబేద్కర్ గారు దేవుడు, దేవుడితో సమానం. కొన్ని చోట్ల దేవుడి కన్నా ఎక్కువగానే పూజిస్తారు. దేవుడు ఉన్నాడో లేడో ఎవరికి తెలియదు, కానీ అంబేద్కర్ ఉన్నాడు. అంబేద్కర్ మన మధ్య అందరం మనం చూసాము. ఆయన మన రాజ్యాంగాన్ని రాశాడు. కోటాను కోట్ల మంది ప్రజలకి సమానత్వాన్ని ప్రదర్శించాడు. కనుక నిజంగా అంబేద్కర్ దేవుడే. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, మిగతా వాళ్ళకి పుణ్యం వస్తుందో రాదో కానీ అమిత్ షా గారు మటుకు ఏడు సార్లు అంబేద్కర్ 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 అనడం వలన అమిత్ షా గారికి పుణ్యం గ్యారంటీగా వస్తుంది. జై.
అసలు ఆ పార్లమెంటును రూపించినటువంటి రూపకర్తే అంబేద్కర్ గారు. అలాంటి ఆ రూపంలో ఉన్నటువంటి వారు పార్లమెంటుకు వచ్చినటువంటి వారు అందరూ ఆయన పేరు స్మరించక, సన్నాసి నీ పేరు ఏమైనా స్మరిస్తారా, మీ దేవుళ్ళ పేర్లు ఏమైనా స్మరిస్తారా? నువ్వు అది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముందర మీరు రాజ్యాంగ విలువలు తెలుసుకున్నాకే పార్లమెంట్లోకి వెళ్ళండి. తక్షణమే తక్షణమే అమిత్ షా రాజీనామా చేయాలి, అతన్ని బర్తరఫ్ చేయాలి. అతనికి అంబేద్కర్ గారి యొక్క పార్లమెంట్ యొక్క రాజ్యాంగ యొక్క విలువలు తెలిసినప్పుడే అతన్ని పార్లమెంట్లోకి రానివ్వాలని చెప్పేసి అని మేము ఏలూరు శాఖ డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సాక్షాత్తు కేంద్ర హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా గారు విశ్వజ్ఞాని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవహేళన చేస్తూ మాట్లాడటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ప్రజాప్రతినిధులు ఉండేటువంటి ఒక రాజ్యసభలో ఈ దేశానికి హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా గారు అంత అగౌరవపరిచే విధంగా ఈ యొక్క రాజ్యాంగ నిర్మాతను పట్టుకొని అంత అవహేళన చేస్తూ మాట్లాడటాన్ని ఎస్సీ ఎస్టీ కులాల జేఏసీ తీవ్రంగా ఖండిస్తుంది.
మతోన్మాదులారా, కబడ్దార్, మీకు మాత్రం ఒక హెచ్చరిక చేస్తున్నాం. మీ మనువాద సిద్ధాంతాలను మీరు అమలు చేసుకోవాలనుకుంటే మీరు సపరేట్ అయిపోయి చేసుకోండి. భారత రాజ్యాంగం జోలికి వచ్చిన, బాబాసాహెబ్ అంబేద్కర్ జోలికి వచ్చిన మొత్తం అభ్యుదయవాదులందరితో కలిపి మేము ఈ దేశాన్ని మాగ్గా మేము పరిపాలించుకునే రోజులు త్వరలోనే రానున్నాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై భారత్. జై భీమ్.